ఇక చూడురే, ఇక చూడురే, ఇదే ఇక చూడురే. tungabhadra ఇసుకను తోడేస్తున్నారు, రెచ్చిపోతున్న ఏపీ ఇసుక మాఫియా. నదీ తీరంలో హద్దులు లేకుండా తవ్వకాలు, రాత్రిపూట తోడివేత, పగలు తరలింపు, తెలంగాణ వాటా ఇసుక సైతం తరలింపు పట్టించుకొని అధికార యంత్రాంగం. ఇక చెప్పవా రేవంత్ రెడ్డి, నీకు తెలంగాణ మీద పూర్తి స్థాయిలో గ్రిప్ ఉందో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో అన్ని తెలుసు కదా. మరి మీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, మీ పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నది, అక్కడ అధికారులు ఏం చేస్తున్నారు? మన తెలంగాణ tungabhadra కు సంబంధించి ఇసుకను ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మొత్తం తోడి తీసుకెళ్తా ఉంటే ఏం చేస్తున్నారు? మరి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మొత్తం తీసుకొని వెళ్తా ఉంటే ఏం చేస్తున్నారు అంటున్నా నేను. చెప్పుర్రి మరి దానికి సమాధానం చెప్తారా? చెప్పరు. ఎందుకు చెప్తారు? వాళ్ళకి ఏం అవసరం అండి? ఎవడేడబోతే వాళ్ళకు తెలంగాణ గురించి తెలుసా? తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో, ఎక్కడెక్కడ ఎన్ని నియోజకవర్గాలలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని అటవీ ప్రాంతంలో ఉన్నాయి, లేకపోతే ఎన్ని గిరిజన గ్రామాలు ఉన్నాయి, ఎన్ని లంబాడీ గ్రామాలు ఉన్నాయి, లేకపోతే మైనార్టీలకు సంబంధించి ఎట్లున్నాయి, అసలు జీవన ప్రమాణాలకు సంబంధించి ఎట్లున్నది, ఆ సరిహద్దులలో ఏముంటది, సరిహద్దులకు సంబంధించి ఏం జరుగుతుంది, ఎన్ని ప్రాజెక్టులు ఉంటాయి, నీళ్లు వాటాలు ఎటు పోతాయి, ఏం కథ, దానికి సంబంధించి విద్యుత్తుకు సంబంధించి ఎన్ని ప్లాంట్లు ఉన్నాయి, ఎక్కడ ఉత్పత్తి అవుతుంది, బొగ్గుకు సంబంధించి ఏం జరుగుతుంది, దాంతోపాటు ఏ రిజర్వాయర్ల ద్వారా నీళ్లను విడుదల చేస్తే ఎక్కడ ఏ జిల్లాలకు సంబంధించి ఆయకట్టు వస్తుంది అనేది తెలుసా? తెలియదు కదా. మనకేం తెలుసు? ఇవన్నీ తెలివయి. మన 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 వాటాను ఏపీ తరలించుకొని తీసుకెళ్తా ఉంటే గాజులు పెట్టుకొని కూకున్నారా అని తెలంగాణ సమాజం నోరు నొత్తు పెట్టుకొని మొత్తుకుంటున్నది. చెప్పుర్రి, మనకి ఎందుకన్నా, మనకు అవసరం లేదే, వీళ్ళకి అవసరం లేదు. నేను చెప్తున్నా కదా.